విజయనగరం జిల్లా బొబ్బిలి పురపాలక సంఘం అధ్యక్ష పీఠం ఎట్టకేలకు కూటమి కైవసమైంది. ప్రస్తుత చైర్మన్ వెంకట మురళీకృష్ణరావుపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా 20 మంది కౌన్సిలర్లు మద్దతు తెలపగా వ్యతిరేకంగా 10 మంది సభ్యులు ఓటు వేశారు. అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లు ప్రత్యేక అధికారి రామ్మోహన్ రావు ప్రకటించారు. చైర్మన్పై అవిశ్వాసం నెగ్గడంతో బొబ్బిలి పురపాలక పీఠం కూటమి ఖాతాలో పడింది. బొబ్బిలి పురపాలక సంఘానికి పట్టిన గ్రహణం వీడిందని, మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపిస్తామని ఎమ్మెల్యే బేబీనాయన తెలిపారు.
గత 4 సంవత్సరాలుగా ఎంతో చరిత్రగాంచినటువంటి బొబ్బిలి పట్టణానికి పట్టినటువంటి గ్రహణం ఇవాళతో వీడిందని చెప్పాలి. చాలా ఘోరంగా బొబ్బిలి పట్టణం అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి నష్టపోయినటువంటి పరిస్థితి. జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేయడమే కాకుండా ప్రగతి పదంలో నడిపించే కార్యక్రమం కూడా ఇవాళ నుంచే శ్రీకారం చుట్టినట్టని మీకు అందరికీ సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. బొబ్బిలి ప్రజలు బొబ్బిలి పట్టణం యొక్క శ్రేయస్సు కోరి అవిశ్వాసాన్ని వాళ్ళు ప్రతిపాదించడం జరిగింది తప్ప మరొకటి కాదని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నా సోదర సమానుడైన లక్ష్మీనాయుడు గారికి ఎమ్మెల్యే టికెట్ తెలుగుదేశంలో వచ్చినప్పుడు నా అన్న గెలిచి ఉండొచ్చు ఆయన మీద, కానీ పార్టీలో ఉంటూ, తెలుగుదేశం పార్టీలో ఉంటూ లక్ష్మీనాయుడు గారు పేకోసిన చరిత్ర కలిగిన వ్యక్తులు, రాజకీయంగా మోసం చేసి రాజకీయ వ్యభిచారం చేసినటువంటి వ్యక్తులు ఇవాళ నమ్మక ద్రోహం గురించి, పార్టీ మార్పు గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను.
ఈరోజు ఎన్సీ మోషన్ మూవ్ చేసి దాన్ని సక్సెస్ చేసినటువంటి 21 మంది ఓటర్లకు కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి వైసీపీ కౌన్సిలర్స్ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీకి మరింత బలోపేతం చేసి ప్రజల తాలూకా నమ్మకాన్ని, వాళ్ళు ఏదైతే పదవి ఉందో దానికి మరింత గౌరవం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తారని వాళ్ళందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.